ఈ సాయంకాలం వేళ మరి చక్కటి మాటలు, మరి చక్కటి పాట మన సహోదరుడు పాడాడు. నాకంటూ ఈ లోకాన ఏదీ లేదు ప్రభువా, ఏదైనా ఇచ్చావంటే అది నీవే. ఈరోజు మేడలు, మిద్దెలు, కార్లు, ఆటోలు, బైకులు, ఈ యంత్రాంగాలన్నీ మరి ఇచ్చింది ఎవరంటే సృష్టికర్త అయిన దేవుడు. భూమిలో సంపద దాచిపెట్టాడు. ఆ సంపద మానవునికి, ఆ సంపద తీసుకోవడానికి మానవునికి జ్ఞానం ఇచ్చాడు దేవుడు. ఆకాశమందున్న దేవుడు ఆయన నరులను పరిశీలించి తన జ్ఞానాన్ని ఇచ్చి మానవులను మరి భూమి మీద 60-70 సంవత్సరాలు జీవించడానికి కార్లు ఇచ్చాడు, విమానాలు ఇచ్చాడు, రైళ్లు ఇచ్చాడు, బైకులు ఇచ్చాడు, బగ్గి మోటార్లు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు దేవుడు. కానీ మానవుడు ఎంత ఇచ్చినా తక్కువే. ఇక ఏదో కనిపెట్టాలని, ఇక ఏదో సాధించాలని, కొంతమంది సినిమా హీరోలు సాధించాలని, కొంతమంది ఇంజనీర్ల రూపంగా ఇలాగా చదువుల్లోనూ రాణించాలని, ఏదేదో సంపాదించాలని మనిషి ఆశపడుతున్నాడు. ఓ సోదరి సోదరులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కానీ ఈ జీవితము మరి చాలా విలువైంది. విలువైన జీవితాన్ని మనిషి పోగొట్టుకుంటున్నాడు. పరుగో పరుగు పరుగెత్తున్నాడు మానవుడు. బ్రతుకు మీద ఆశ లేకుండా పరిగెత్తున్నాడు. ఏమి సంపాదిద్దుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని మనిషి పరిగెడుతున్నాడు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, అవి గరిసెల్లో ధాన్యము కూర్చుకొనవు, వాటిని పోషించే దేవుడు నిన్ను పోషించలేడా అని దేవుడు సెలవిస్తున్నాడు. ఓ ప్రియ సోదరి, ఓ సోదరుడా, ఆలోచించు. దేవుని నీవు మర్చిపోయావు. నీ యవ్వన కాలములో అనేకమైన పనులు చేస్తున్నావు, తాగుతుంటున్నావు, తింటున్నావు, తిరుగుతున్నావు, క్లబ్బులు, బార్లు ఇలాగా తాగి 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 నీ అవయవాలన్నీ పాడు చేసుకొని డాక్టర్కు డబ్బు, ఒంటికి జబ్బు, ఇంటికి దుఃఖము తెచ్చుకొని ఏడుస్తున్నావు. ఆ తర్వాత దేవుని మీద నిందలు మోపుతున్నావు, దేవుడు ఉంటే ఈ రోగం నాకు వస్తాదా అని. చూశారా? వ్యభిచారం చేసేవారు, దొంగతనం చేసేవారు, అబద్ధాలు మాట్లాడేవారు, మోసగించేవారు, అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుడి వాక్యం సెలవిస్తుంది.
ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి మరి సరాసరిగా పరలోక రాజ్యానికి వెళ్ళాల్సిన మానవుడు పాపము చేసి మరణించి మట్టి శరీరం మట్టికి అప్పచెప్పి పాతాళానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. ఎంత విచిత్రమో చూడండి. ఓ ప్రియ అన్న, సోదరి, చెల్లెలా, అన్న బస్సులో ప్రయాణిస్తున్నావో, అన్నదమ్ములారా ఆలోచించండి. దేవుడు సెలవిస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు మానవులందరికీ పరలోక రాజ్యం ఇవ్వడానికి 2025 సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి వచ్చాడు. మానవునికి మరి యుగ యుగాలు ఉండే రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఆ రాజ్యంలో ఆకులు నొప్పులు లేవు, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, అక్కడ నక్షత్రాలు ఉండవు, రాత్రి ఉండదు, పగలు ఉండదు, అన్ని ఉండవు. ఒకసారి ఆలోచించండి. కానీ దేవుడే వెలుగుగా ఉంటున్నాడు నీ కొరకు. ఆ దేవుని రాజ్యంలో నీవు ఉండాలి, ఆ దేవుని మహారాజ్యంలో నీవు ఉండాలి. ఆలోచించు సోదరి సోదరులారా. అందుకే నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు శిలువ మ్రాను మీద మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడిగా లేచిన ప్రభు పిలుస్తున్నాడు. అందుకే మేము ఈ శిలువను గురించిన వార్త మీకు తెలియజేస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభును గురించిన చక్కటి వార్త మీకు తెలియజేస్తున్నాం. శిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నది. ఆ దేవుని శక్తి నీవు కనుగొనాలంటే నేడే రక్షణ సమయం. ఆ పరలోక రాజ్యం నువ్వు చేరాలంటే నేడే రక్షణ సమయం. ఆ యుగ యుగాలు ఉండే రాజ్యంలో నీవు ఉండాలంటే నేడే రక్షణ సమయం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా ఆలోచించండి. రేపనే సమయం మాకు లేదండి. ఎప్పుడు ఏం జరుగుతుందో గ్యారంటీ లేని బ్రతుకులు. అలాంటి గ్యారంటీ లేని బ్రతుకుల్లో జీవిస్తున్నాం. అందుకే ప్రభువు సెలవిస్తున్నాడు, ఈ నూతన సంవత్సరంలో మీకు నూతన దయా కిరీటం ఇస్తున్నాడు. క్యాలెండర్లు మారిపోతున్నాయి, తారీఖులు మారిపోతున్నాయి, దినాలు మారిపోతున్నాయి, కానీ మనుషులు మారడం లేదు. ఎందుకు? ఇంకా తాగాలి, పోయిన సంవత్సరంలో తాగినంతకంటే ఇంకా ఎక్కువగా తాగాలని తాగేవారికి ఆశ. ఇక సంపాదించే వారికి పోయిన సంవత్సరం బాగా బాగా సంపాదించారు, ఈ సంవత్సరంలో ఇంకా సంపాదించాలని వారి ఆశ. దొంగతనం చేసేవారికి పోయిన సంవత్సరంలో ఎన్నో దొంగతనాలు చేశారు, ఈ సంవత్సరంలో డబల్ చేయాలని వాని ఆశ. చూశారా? వాళ్ళందరూ కూడా దేవునికే మొక్కుతారు. ఈ లోకపరంగమైన దేవుళ్ళు మొక్కి మరి వారు మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చూస్తున్నారు. కానీ ఆకాశమందున్నవాడు నవ్వుతున్నాడు.
మీరు ఇంతలోనే కనబడతారు, అంతలోనే మాయమైపోతారని దేవుడు సెలవిస్తున్నాడు. ఆలోచించండి. నీవు బైక్ మీద పోతున్నా సరే, నీవు ఆటోలో పోతున్నా సరే, నీవు ఎవరివైనా సరే, యేసు ప్రభు, పాపినైన నన్ను క్షమించు, పాపినైన నన్ను క్షమించు. ఇన్నాళ్ళు పోయిన సంవత్సరంలో అనేకమైన పాపాలు చేశాను. ఈ నూతన సంవత్సరంలో నాకు నూతన హృదయం దయచేయమని నీ హృదయపూర్వకంగా నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మిక్కిలి సమయం. మంచి తరుణం మించి దొరకదు. యేసుక్రీస్తు నమ్ముకో, నిత్య జీవాన్ని చేపట్టుకో. నీ కొరకు ప్రార్థన.